జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అనంతపురం జిల్లా కక్కలపల్లి సమీపంలో సాక్షి ఆఫీస్ వెనుక RSF మామిడికాయల మండీలో రైతులకు గిట్టుబాటు ధరతో యాక్షన్ పాడుతూ రైతుల దగ్గర నుంచి మామిడికాయలు వ్యాపారం చేస్తూ రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గిట్టుబాటు ధరకే విక్రయిస్తున్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బు విషయంగానే వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మంచి గిట్టుబాటు ధరకే విక్రయిస్తున్నారు. రైతులకు మామిడికాయలు గురించి సూచనలు తెలియజేస్తూ వ్యాపారం కొనసాగిస్తున్నారు. మార్కెట్ యజమానులు మీడియాతో మాట్లాడుతూ సతీష్, సాయినాథ్, జయకృష్ణ, స్వరూప్ కుమార్, రాజేష్, కిషోర్, వెంకట్ తదితర వ్యాపారస్తులు రైతుల దగ్గర మామిడికాయలు కొనుగోలు చేస్తూ మంచి గిట్టుబాటు ధరకే విక్రయిస్తున్నారు.
Forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty six, forty six, forty six, forty, forty eight, forty eight, forty nine, forty nine, fifty, fifty, fifty one, fifty one, fifty one, fifty one, fifty one, fifty one, forty, forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two, fifty three, fifty four, fifty four.
నలభై.
మండీలో యాక్షన్ బాగా మీరు చేస్తున్నారు, కానీ మార్కెట్లో వాల్యూ కన్నా ఇప్పుడు మంచి వాల్యూ ఇక్కడ యాక్షన్లో చేస్తున్నారు.
అంటే
ఏమన్నా రైతులకు అనుగుణంగా చేస్తున్నారు మీరు.
మ్యాంగోనే దీన్ని క్వాలిటీ పీక్ మనం కటింగ్ చే రైతు కటింగ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది.
ఇంకా చేసుకో ఖర్చు
క్వాలిటీ బాగా నీట్గా చేస్తే దానికి రేటు ఆటోమేటిక్గా వ్యాపారస్తుడు రెండు రూపాయలు ఎక్కువ పోవడానికి అవకాశం ఉంటుంది. రైతుకి మేము ఒకటే సలహా ఇస్తున్నాం, ఏమని, జీడు గారుకోకుండా నీట్గా ఆరినాక కాయ కటింగ్ చేసినాక ఆరినాక ప్యాక్ చేస్తామని చెప్తున్నాం. ఆ ఆ కాయకి ఆ లాట్కి రేటే డిఫరెన్స్గా ఉంటుంది. లే లేతకాయ పీకద్దండి అని చెప్తున్నాం. అది దానివల్ల
అన్న యాక్షన్లో మీరు బాగానే ఇస్తున్నారు, రేటుకి కాయబట్టి ఇస్తున్నారు. ఈరోజు ఎంత పోయిందన్న?
ఈరోజు ఫిఫ్టీ ఫైవ్ వరకు, యాభై ఐదు వరకు పోయింది, ఫిఫ్టీ సెవెన్ వరకు పోయింది. పెద్ద లాట్లే బాగా మూడు టన్నుల లాట్లే ఫిఫ్టీ సెవెన్ వరకు పోయింది. కాయ ఆటోమేటిక్గా క్వాలిటీ ఉంది కాబట్టి వ్యాపారస్తులు పోటీ పడి కొంటారు. మా దగ్గర మేము ఓన్లీ అమ్మే వాళ్ళు మాత్రమే, మా దగ్గర బయర్లు ఉన్నారు. బయర్లు
కొంతమంది రైతులు ఇక్కడ రేటు బాగుంది, కాయ కూడా చూసి తీసుకొని మాకు గైడెన్స్ ఇస్తున్నారు, ఎప్పుడు పీకలని చెప్తున్నారు. వాళ్ళ గురించి ఏం చెప్తుందన్న?
చెప్తున్నాం మేము రైతులు ప్రతి ఒక్కరికి కూడా ఇలా పీకండి, ఇలా పీకండి, ఇట్లా ఆవరే ఆర్వా చేసినట్టుగా బాగా నీట్గా తోటలో ఆరబెట్టుకొని ప్యాక్ చేస్తాండి, జీడి గారినిద్దండి. ఎక్స్పోర్ట్ పోయే ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా ఉన్నారు మా దగ్గర, ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఎక్స్పోర్ట్ కాయ కావాలంటే నీట్గా తొట్టి ముండి నీట్గా ఇది జీడి గారుకోకుండా పీక్కొస్తే కాయ మ్యాక్సిమం ఫిఫ్టీ ప్లస్లోనే పోతుంది. జీడి గారి లేతకాయ పీకితే అది ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఇలా పోతుంది. దానికి దీనికి డిఫరెన్స్ పది పన్నెండు రూపాయలు డిఫరెన్స్ అయిపోతుంది ఆటోమేటిక్గా. కాయ అదనపు వచ్చిన కాయ పీక్కొని చెప్తున్నాం, రైతు గైడెన్స్ ఇస్తున్నాం. మేము ఫస్ట్ పెట్టినాం కాబట్టి బాగా నీట్గా గైడెన్స్ ఇస్తున్నాం రైతు.
ఓకే. కాయ ఎలా ఇప్పుడు బాగానే ఉంది కాయ, ఇక్కడ యాక్షన్ ఎలా పోతుందండి?
యాక్షన్ బాగా పోద్దండి. కాయలు క్వాలిటీ ఉన్న కాయలల్లో మంచి రేట్లు పోతాయండి. ఒకవేళ ఎవరన్నా రైతు తెలియక ఏమన్నా అన్ని కలిపి పీకేసినా కూడా కొంచెం మేమే దగ్గర ఉండి గైడెన్స్ ఇచ్చి ఇలా చేయాలని చెప్పి మంచిగా ఇలా తీసుకురావడం వల్ల అటు రైతుకి ఉపయోగం, ఇటు బయ్యర్కి ఉపయోగపడేలాగా చేస్తున్నామండి.
ఈరోజు లీస్ట్ ముప్పై నుంచి యాభై ఏడు యాభై ఎనిమిది దాకా వెళ్ళిందండి. మంచి కాయలు క్వాలిటీ ఉంటే మంచిగానే పోతాయండి.
ఇక్కడ కొన్ని ఉన్నాయి మార్కెట్లు, మామిడి మార్కెట్లు. అక్కడ చాలా రైతులు బాధపడుతున్నారు, తక్కువ రేటు యాక్షన్ తీసుకుంటున్నారు.
వస్తున్నారు. అవునండి.
ఏం కారణం ఏమి వాళ్ళకి మీకు ఏం కారణం, ఏమి వ్యత్యాసం ఏంటి?
వ్యత్యాసం అంటే ఇదేనండి. ఇప్పుడు రైతులు అనే రైతులు తీసుకుని అలా బాధలు పడుతున్నారు కాబట్టి మేము కూడా బయర్స్, ఓన్ బయర్స్ ఉన్నారు, ఎక్స్పోర్ట్ క్వాలిటీ చేసే వాళ్ళు ఉన్నారు, యూఎస్ యూకే కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి. అలా అన్నీ తీసుకుని బయర్స్ దగ్గర ఉండి రైతులు పడే కష్టాలను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి దీనికి ఏదైతే వాల్యూ ఉంటుందో దానికి కావాల్సిందని చెప్పి కమిషన్ల కాటికి లోపడకుండా చేయడానికి మేము కృషి చేస్తున్నాము. ఎప్పుడు అలాగే రైతుల కోసమే మేము ఉంటాము. రైతుల అనుకూల అవన్నీ మార్చడం కోసమే మేము రైతుల కోసం ఆలోచన చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఒకటే మండి ఉండి అందరికీ అన్యాయం జరుగుతుందని తెలుసుకుని ఇక్కడ స్టార్ట్ చేసాము. ప్రతి రైతుకి ఇప్పుడు అలా జరుగుతున్న వాళ్ళందరికీ మేము అండగా ఉంటాం అనుకుంటున్నాం. ఇలాగే రైతులు మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మేము బయ్యర్లకి సపోర్ట్ చేస్తాం, రైతులకి సపోర్ట్ చేసి ఉండేలా చూసుకోండి. ఆక్షన్ అయిపోయిన వెంటనే వన్ అవర్లో అందరూ ఎంట్రీ చేసుకోవడం, అందరి దగ్గర అకౌంట్స్ తీసుకోవడం, ఇమీడియట్ పేమెంట్లు చేయడం అనేది జరుగుతుందండి. పేమెంట్ డిలే ఏమి ఉండదు. ఇప్పుడు ఒక రా లేటు రేట్లు ఒకటి రాయడం, తర్వాత ఇంకోటి చేయడం అలాంటివి ఏం లేవు. ఇమీడియట్ పేమెంట్లు అయిపోతాయి. రైతులు కూడా దానికి కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
ఓకే.